శ్రావణ మాసం ఆదివారం పురస్కరించుకొని శ్రీ ఆదిపరాశక్తిగా శ్రీ ఎల్లమ్మ అమ్మవారి దర్శన భాగ్యం భక్తులకు కలిగింది. కనగల్ మండలంలోని దర్వేష్పురం పర్వతగిరి పొలిమేరలో వెలిసిన శ్రీ ఎల్లమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రావణ మాసం మూడవ ఆదివారం పురస్కరించుకొని ఆలయ ముఖ్య అర్చకులు నాగోజు మల్లాచారి అర్చకత్వంలో శ్రీ ఎల్లమ్మ అమ్మవారిని ముగ్గురమ్మల మూలకుటమ్మ అయిన ఆదిపరాశక్తిగా అలంకరణ చేయడం జరిగింది.
శ్రావణ మాసం ఆదివారం పురస్కరించుకుని శ్రీ ఆదిపరాశక్తిగా శ్రీ ఎల్లమ్మ అమ్మవారి దర్శన భాగ్యం భక్తులకి కలిగింది. కనగల్ మండలంలోని దర్వేశ్వరం పర్వతగిరి పొలిమేరలో వెలిసిన శ్రీ ఎల్లమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రావణ మాసం మూడవ ఆదివారం పురస్కరించుకొని ఆలయ ముఖ్య అర్చకులు నాగోజు మల్లాచారి అర్చకతత్వంలో శ్రీ ఎల్లమ్మ అమ్మవారిని ముగ్గురమ్మల మూల కుటుంబ అయిన ఆదిపరాశక్తిగా అలంకరణ చేయడం జరిగింది. ఈ రోజు సెలవు రోజు కావడం వల్ల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో కుంకుమ పూజలు చేయించారు. మహిళా భక్తులు తమ వెంట తెచ్చుకున్న చీరలని అమ్మవారికి సమర్పించి వడిబియ్యం పోసి గాజులు సమర్పించి నిమ్మకాయ దండలు సమర్పించి మట్టి కుండలో నైవేద్యం వండి బోనాలు సమర్పించి మొక్కుబడులు చెల్లించుకున్నారు. ఇట్టి పూజా కార్యక్రమంలో ఆలయ ఈవో అంబంటి నాగిరెడ్డి, చైర్మన్ చీదేటి వెంకట్రెడ్డి, ఆలయ అర్చకులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
శివాయై నమః ఓం శివకర్తే నమః ఓం సత్యే నమః ఓం విమలాయై నమః ఓం విశ్వజనన్యే నమః ఓం. నమస్కారం చేసుకొని.